అగ్ని ప్రమాద బాధితులను ఆదుకుంటాం. బాధిత కుటుంబాలకు భరోసా కల్పించిన ఎమ్మెల్యే డాక్టర్ రాజేష్ రెడ్డి. నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ బాలుర పాఠశాల ప్రధాన రోడ్డుపై ఉన్న మున్సిపాలిటీ షెడ్లో వ్యాపారం చేసుకుంటూ జీవనం సాగిస్తున్న ఐదు దుకాణాలు సోమవారం రాత్రి అగ్ని ప్రమాదానికి గురి కావడంతో సంఘటనా స్థలానికి చేరుకున్న ఎమ్మెల్యే డాక్టర్ రాజేష్ రెడ్డి దుకాణాలను కోల్పోయి వీధిన పడవలసి వచ్చిందని బాధితులు కంటి పర్యంతమయ్యారు. చలించిన స్థానిక ఎమ్మెల్యే రాజేష్ రెడ్డి వెంటనే వారిని ఆదుకుంటామని భరోసా కల్పించడంతో పాటు అగ్ని ప్రమాద కేంద్రాలకు ఫోన్ చేసి వెంటనే మంటలను ఆర్పాలని ఆదేశించి ఇతర నియోజకవర్గాల నుండి కూడా అగ్ని ప్రమాద కేంద్రాలను రప్పించారు. మంటలు అదుపులోకి వచ్చే వరకు అక్కడే ఉండి బాధితులకు భరోసా కల్పించడంతో పాటు జిల్లా కలెక్టర్, పోలీస్ అధికారులతో మాట్లాడి వెంటనే వారికి పరిహారం అందే విధంగా చర్యలు తీసుకోవాలని కోరారు. సంఘటన వివరాలను పూర్తి స్థాయిలో విచారణ జరిపించి కుటుంబాలను ఆదుకునేందుకు తాను సిద్ధంగా ఉన్నామని తెలిపారు. సంఘటనా స్థలానికి ఎమ్మెల్యే చేరుకోవడంతో బాధితులకు కొంత ఊరట లభించింది.
సారు, మీరే చూడాలి సారు. మాకు పది లేకుండా ఐదు లేకుండా మా పిల్లగాడే సారు మాకు తోడు. వెనకతిలో మాకేం లేవు సారు, ఇల్లు లేవు, షెల్టర్ లేవు, ఏం లేవు. రోడ్డు మీద బతికేటోళ్ళమే సారు మేము.
బాధపడకండి, ఏం బాధపడకండి. రేపు చేపిస్తాం కదా ప్రభుత్వం నుంచి మీకు ఏదో
చూడండి సారు, ఓ కూలి పన్నుడు కరా సారు, కూలి చేసుకొని బతుకుతాం పోతేవా అని నీకే మాకు.
అరే ఆ బిందెలు పడతారు సైడ్ చేయడం మీరు పక్క పక్క.
ఎంక్వైరీ చేసుకోండి సారు, పలానా షాపు ఎట్లా ఉంటది ఏం కథ అని ఎంక్వైరీ చేసుకోండి. మీకు రూపాయలు వసలు పెట్టి మేము వందలు వసలు అని చెప్తా.
తప్పకుండా రేపు దాని గురించి ఆలోచించి ఫైర్ ఇంజిన్ కూడా దగ్గరలో తాడూరు దాటింది, ఒక పది నిమిషాల్లో వస్తుంది కాబట్టి దాన్ని ఫైర్ ఆరిన తర్వాత రేపు పొద్దున మనము దానిలో ఏం కాన్స్పిరసీ ఉంది, దాంట్లో ఎవరు చేసిండ్రు, లేకపోతే ఫైర్ యాక్సిడెంటా లేకపోతే కరెంట్ యాక్సిడెంటా, దాన్ని తప్పకుండా ఎంక్వైరీ చేసి ఎవరైనా చేసి ఉంటే మాత్రం వాళ్ళకి తప్పకుండా పెద్ద శిక్షణ పడేలా చూస్తాం.
ఇప్పటి వరకు మాత్రం మీకు ఏమి సమాచారం రాలేదు.
ఏది
బెట్టింగ్
ఖాళీ అంతా ప్రజలు ఉంటే దీనిలో బెట్టింగ్ అని ఏం తెలుస్తుంది మనకి? అది ఏ విధంగా కాలిందో ఫస్ట్ తెలవాలి. నాగర నాగర్కర్నూలు పట్టణంలోని శ్రీపురం చౌరస్తాలోని ఈ street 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 vendors shop షాప్లు ఐదు షాపులు అలా షార్ట్ సర్క్యూట్ వలన లేకపోతే ఇతర పదార్థాల వలన అంటే అంటుకపోయిన అంటుకపోయిన న్యూస్ తెలవగానే నేను రావడం జరిగింది. ఫైర్ ఇంజిన్ వాళ్ళకి ఫోన్ చేస్తే ఆల్రెడీ ఒకటేసారి ఒకటే టైంలో నాలుగు నాలుగు స్పాట్ లో ఫైర్ ఫైర్ యాక్సిడెంట్ జరగడం జరిగింది. ఇవాళ ఉన్న మన నాగర్కర్నూలులో ఉన్న ఒక్క ఫైర్ ఇంజిన్ అది కూడా తాడూర్ కోల్డ్ స్టోరేజ్ దగ్గర ఎంగేజ్ చేయడం జరిగింది. దానివల్ల మనకు ఇప్పుడు కల్వకుర్తి నుంచి ఇంకో ఫైర్ ఇంజిన్ అరేంజ్ చేయబడ్డది, అది పది నిమిషాల్లో వస్తుంది. కానీ ఐదు ఐదు షాపులు పాపం బీద వాళ్ళు వాళ్ళది కాలిపోవడం చాలా దురదృష్టకరం. తప్పకుండా రేపు కలెక్టర్ గారితో మాట్లాడి వాళ్ళకి ఎటువంటి సాయం కావాలని అందిస్తాం. సిఐ గారికి ఎస్ఐ గారికి ఫోన్ చేయగానే వాళ్ళు కూడా రేపు మీటింగ్ దగ్గర ప్రాంగణం దగ్గర ఉన్నారు, వాళ్ళు కూడా తొందరగా వచ్చారు. ఫైర్ ఇంజిన్ కోసం వెయిట్ చేస్తున్నాం. ఫైర్ ఇంజిన్ వెయిట్ చేయగానే రేపు వాళ్ళకి ఎంత డ్యామేజ్ అనేది చూసి ఆ డ్యామేజ్ ప్రకారము రేపు వాళ్ళకు ప్రభుత్వం ద్వారా కలెక్టర్ గారికి చెప్పి తప్పకుండా సాయం చేస్తామని మీడియా ద్వారా మీకు తెలుపుతాం.
సార్, గత మూడు గంటలకెళ్ళి ప్రమాదం జరిగింది.